సీనియర్స్ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇంటిరెడ్డి రమణారెడ్డి గారు, పాలగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జత నుండి చివరి ఆ యొక్క పదవ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ నెలకొన్నది. కమిటీ వారు కూడా గుంపులు లేకుండా అక్కడ అక్కడ ఉండాలి దయచేసి.
మీరు కేకలే ఇచ్చే కదా బయలుదేరేది, మీరేం సైలెంట్గా ఉండాలి. ఊళ్ళో కేకలే ఇచ్చే కదా.
లక్ష రూపాయలు చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. అవకాశం మరి ఇరవై నిమిషాల సమయం, లక్ష రూపాయల కట్ట.
కెవ్వు కేక. ఏ బాబు, నీ ఆ సిస్టమ్ నుంచి దిగు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వాళ్ళ కాంతాలు కావాలని లాగాలని జనాలు కూడా అంత ఉత్సాహం కేకలేండి అని చెప్పు.
రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు ఇవి. కేక. అబ్బో,
ఆ,
అంటే ఈయనకి కూడా అక్కడ కొట్టి సరిపోయింది పో, ఈయనకి మంటెక్కింది.
yeah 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 yeah
అబ్బా పంతులు.
yeah yeah.
ద్వారసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, కంబైన్ జత బయలుదేరి రావాలి. కేకలేయాల, విజిల్ కొట్టాను. మీ చప్పట్లే మనకి లైలా దుప్పట్లు మరి. పదవ జత వరకు కూడా గ్యారంటీ లేదు ఇక్కడ. లక్ష రూపాయల కట్ట కట్ట పదవ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ ఎదుర్కొంటున్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై
సరే వాళ్ళ కాంతాలం వాళ్ళది ఇంతసేపు సాకినప్పుడు ఒకరోజు కదా వాటిని ఇరగ్గొట్టేది. మిలిటరీలో ఎన్ని వేల సంవత్సరాలు పైన ఒక్కసారి తుపాకీ పోతే టుప్పుని చచ్చిపోతే ఇన్ని రోజులు సాకిని సావడానికే. ఇవి కూడా అంతే, పందెములు దెబ్బలు తినాలంటే మరి ఉంటుంది. లక్షలు లక్షలు పెట్టి వాటిని సాకుతున్నారు కదా, ఉంటుంది ఆ పౌరుషము, బాధ, కోపము, పోటీలు కదా ఉంటుంది. ఆ మాత్రం వాటికి సురుకు దొరకకపోతే, భయం లేకపోతే పోవు కదా. చిన్న చిన్నగా చిన్నగా.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల, అవకాశం ఉంటుంది. వార్షిల గురివిరెడ్డి గారు అయ్యంవారి కాలనీ, ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నివారిపల్లి కాలనీ బయలుదేరి రావాలి. కేకలు కొట్టాలా? మిగిలిన చప్పట్లు. ఈ రౌండ్ లో గట్టిగా దొక్కారు ఎక్సిలేటర్ తొక్కు. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు పాలిగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా దూరం పోనాయా? ఎద్దులు వచ్చినప్పుడైనా దూరం పోండి, వాళ్ళు తిప్పుకునేదానికి జాగ్రత్తగా ఉండాలి కదా వాళ్ళు. పో దూరం పోండి.